శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం కుంభరాశి వారికి వారి జీవితంలో అదృష్టాన్ని కలిగించే యోగ దశలు ఏమిటి, అలాగే దురదృష్టాన్ని కలిగించే అవయోగ దశలు ఏమిటి, అసలు జాతకుడు ఏ దశలో ఇంప్రూవ్మెంటు, డెవలప్మెంటు, అభివృద్ధి కనబడుతుంది అట్లాంటి విషయాలను మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మరి కుంభరాశి వారికి శని అధిపతి, అందువలన ఈ రాశి వారికి శని దశ బాగా యోగించే దశ. అయితే మరి వీళ్ళకి శని మహాదశ అన్నది జీవితంలో కొంత లేటుగా రావడం జరుగుతూ ఉంటుంది. సో అలాగే మరి ఈ రాశిలో ఉన్నటువంటి నక్షత్రాలు, ఆ నక్షత్రంలో జన్మించిన బట్టి జాతకుడు యొక్క దశా సిస్టమ్ మొదలవడం అన్నది తెలుస్తూ ఉంటుంది. ఆ విధంగా క్యాలిక్యులేట్ చేయడం జరుగుతూ ఉంటుంది. అయితే కుంభరాశిలో జన్మించిన ప్రతి ఒక్కరికి కూడా ఒకే దశ నడిచే అవకాశం లేదు. ఒకళ్ళకి కుజదశతో ప్రారంభమవుతుంది, ఒకళ్ళకి రాహుదశతో ప్రారంభమవుతుంది, మరొకరికి గురు మహాదశతో ప్రారంభమవుతూ ఉంటుంది. అది ఏ విధంగా అంటే, ఒకవేళ కుంభరాశిలో ధనిష్టా నక్షత్రంలో జన్మించి ఉంటే వాళ్ళకి కుజ మహాదశతో ప్రారంభమవుతుంది. 2 పాదాలు అయిపోయి ఉంటాయి కాబట్టి కుజ మహాదశ ఈ జాతకులకి మ్యాక్సిమం 3.5 సంవత్సరాల నుంచి ఒక నెల ఒక రోజు కూడా ఉండే అవకాశం ఉంది. అంటే ఈ ప్రారంభ దశ బాల్య దశ అది అంతగా జాతకుడి మీద ప్రభావం చూపిస్తుంది. ఎందుకంటే ఎక్కువ పేరెంట్సు వాళ్ళ స్థితిగతులు, వాళ్ళు ఉన్న ప్రదేశాలు, ప్రాంతాలు బట్టి జాతకుడి యొక్క జీవన విధానం సాగుతూ ఉంటుంది బాల్య దశ అది. మరి దాని తర్వాత వచ్చే రాహు మహాదశ సుమారుగా 18 సంవత్సరాలు, దాంతో ఇది ఒక 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు అంటే ఇంచుమించుగా 21 సంవత్సరం వరకు, అంటే విద్య పూర్తయ్యేంత వరకు కూడా జాతకులకి మరి సరైనటువంటి యాటిట్యూడ్ లేకపోవడం, ఒక క్రమశిక్షణగా పెరగలేకపోవడం, అంటే ఇది వాళ్ళు మిగతా పేరెంట్స్ బట్టి కూడా ఉంటుంది. బట్ ఏదైనా రాహు దశలో అయితే చాలా టాప్ స్థితిలోకి వచ్చి ఒక అధికార హోదాగానో మెడికల్ రంగంలోనో ఒక టెక్నికల్ రంగంలోనో రాణించడం జరుగుతూ ఉంటుంది. అంటే ఎక్కువగా మరి రాహు విదేశ వ్యవహారాలకి, సాఫ్ట్వేర్ రంగానికి, సినిమా రంగానికి, వైద్య వృత్తికి సంబంధించిన వాడు కాబట్టి జీవితంలో వాళ్ళ పేరెంట్స్ శ్రద్ధ పెట్టుకుంటే జాతకుడు పూర్వపుణ్యాన్ని బట్టి ఈ విధంగా ఉండే అవకాశం ఉంది. సాధారణంగా ఎక్కువ శాతం మందికి ఏంటంటే చదువు డిస్టర్బ్ అవ్వడం, సరైనటువంటి ఎడ్యుకేషన్ చేయకపోవడం, అందులో అనేక రకాలుగా విద్య ఆటంకాలు కలగడం, ఇదే టైంలో కొంతమంది ఉన్న ప్లేస్ నుంచి వేరే ప్లేస్కి మైగ్రేట్ అవ్వడంలో జాతకుడు 2-3 పాఠశాలలు మారుతూ ఉంటాడు. ఈ మారడం వల్ల కూడా కంటిన్యూటీ లేకపోవడం కూడా జాతకుడికి ఇబ్బంది పడుతూ ఉంటుంది. అంటే ఎవరికైతే విద్య చదువుకునే దశలో రాహుదశ నడుస్తుందో వాడు కంపల్సరీగా స్ట్రగుల్ పడడం, ఒక విద్యా సంవత్సరం వేస్ట్ అవ్వడం, మధ్యలో ఆగిపోదాం అనుకోవడం, ఈ విధంగా అతి కష్టం మీద అతను అనుకున్న లక్ష్యాన్ని చేరుకోవడం జరుగుతుంది. ఎప్పుడు 21వ సంవత్సరం అటు ఇటుగా. దాని తర్వాత వచ్చే గురు మహాదశ, అందుకని ఇంచుమించుగా 21వ సంవత్సరం నుంచే ప్రారంభమవుతుంది, 37 వరకు ఉంటుంది, 38 వరకు. అంటే ఎవరికి ఈ ధనిష్ట నక్షత్రంలో పుట్టిన వాళ్ళకి. అంటే అందుకనే జాతకుడు తొందరగానే ఏదో ఒక సంపాదన, అతను చదువుకున్న దానికి ఈ చేసేదానికి సంబంధం ఉండదు, ఏదో విధంగా ధన సంపాదనలో పడిపోయి ధనాన్ని సంపాదించి తనతో పాటు తన కుటుంబ సభ్యులకి, పేరెంట్స్కి, వాళ్ళకి వీళ్ళకి కూడా ప్రోత్సహిస్తూ ఉంటాడు, వాళ్ళకి అవసరాలు తీరుస్తూ ఉంటాడు, స్నేహితులకు సాయం చేస్తూ ఉంటాడు. ఇంచుమించుగా మరి 37, 36 సంవత్సరాల దాకా కూడా జాతకుడు సంపాదించింది దాచుకోను లేడు. ఈ విధంగా పరోపకారంగా జరుగుతుంటుంది. కొంతమందికి ఇదే టైంలో ప్రారంభంలో అయితే 26 ఆ టైంలో వివాహం జరగాలి. లేని పక్షంలో 36 దాటిన తర్వాత కూడా వివాహం అయిన వాళ్ళు కూడా ఇందులో ఉండే అవకాశం ఉన్నది. సో అందువల్ల ఏంటంటే రాహుదశ లవ్ ఫెయిల్యూర్ ఉంటుంది, వివాహ సంబంధాలు దగ్గరికి వచ్చి మిస్ అవ్వడం ఉంటుంది. ఆ కారణం వల్ల కంపల్సరీగా రాహుగ్రహానికి తగిన పరిహారం చేసుకోవాలి. అంటే ఇంచుమించుగా 36, 38 తర్వాత ప్రారంభమయ్యే శని మహాదశ జాతకుణ్ణి అతన్ని నిలబెట్టి మంచి ఉద్యోగం, రెస్పాన్సిబిలిటీ, బాధ్యతలు, సంతానం ఇవన్నీ కూడా బాగుంటాయి. ఇంచుమించుగా అదో 19 సంవత్సరాలు అంటే 57, 58 అప్పటికి ఇంచుమించుగా వాడి బాధ్యతలు పూర్తి చేసుకుంటాడు. దాని తర్వాత వచ్చే బుధ మహాదశలో అప్పుడు మళ్ళీ యాటిట్యూడ్ వేరుగా ఉండి మరి 10 మందికి ఉపయోగపడింది. ఎంత ఈ లైఫ్ అంతా కూడా వీడికి సెకండ్ హాఫ్లోనే ఉంటుంది. 40 సంవత్సరాలు దాటిన తర్వాతే ఈ జాతకులకి సరైన ప్రోగ్రెస్ రావడం జరుగుతుంటుంది. సో ఆ విధంగా మళ్ళా ఇదే కుంభరాశిలో శతభిష నక్షత్రంలో జన్మించిన వాళ్ళకి ఇంచుమించుగా ఇప్పుడులాగే ఉంటుంది. కానీ పూర్వభాద్ర నక్షత్రంలో జన్మించిన వాళ్ళకి మాత్రం చాలా బ్రహ్మాండంగా ఉంటుంది లైఫ్. ఎందుకంటే వాళ్ళు గురు మహాదశలో స్టార్ట్ అవుతుంది. గురువు 16 సంవత్సరాల నుంచి ఇంచుమించుగా 10 సంవత్సరాలు, 6 సంవత్సరాలలోపు జన్మిస్తారు. అది బాల్యం ధన లాభాధిపతి అవడం వల్ల గురువు వాడు మంచి విద్య, మంచి గురువు లభించడం ఆ విధంగా బాగుంటుంది. దాని తర్వాత శని మహాదశ స్టార్ట్ అయిపోద్ది. అంటే ఇంచుమించుగా మనకి వీడికి 35, 36 సంవత్సరాలు రాబోతులకి బ్రహ్మాండంగా సెటిల్ అయిపోతుంటాడు. మరి వివాహం కూడా తొందరగా అవుతూ ఉంటుంది, తొందరగానే విదేశీయానం ఎక్కువగా జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఏదన్నా కుంభరాశిలో ఒకే రాశి అయినప్పుడు కూడా మరి ధనిష్ట శతభిష నక్షత్రంలో జన్మించిన వారి యొక్క జీవన విధానం ఒక విధంగా సాగుతుంటుంది.
అలాగే పూర్వభాద్ర నక్షత్రంలో జన్మించిన వారి యొక్క జీవన విధానం కూడా బ్రహ్మాండంగా మరి వాళ్ళకి 10th వరకు బ్రహ్మాండంగా ఉంటుంది. దాని తర్వాత అంటే ఇంచుమించుగా మనకి అదొక 16, అది 19, 35 నాటికి చాలా వరకు వివాహం, సంతానం అంతా కూడా కలిగి మొత్తం ఇల్లు కూడా కట్టేసుకొని సెటిల్ అవుతాడు. 35 నుంచి 52 మధ్యలో అది వ్యాపార పరంగానో, ఆలోచన పరంగానో, ఇన్వెస్ట్మెంట్ పరంగానో జాగ్రత్తగానే ఉంటాడు. 52 నుంచి 59లో జరిగే కేతు మహాదశ కొద్దిగా ఆధ్యాత్మిక టర్న్ తీసుకున్నా, మళ్ళీ 59 నుంచి వచ్చే శుక్ర మహాదశ ఒక 20 సంవత్సరాలు కాబట్టి ఇంచుమించుగా 80 సంవత్సరాలు వచ్చేదాకా కూడా జాతకుడు చాలా అనుకూలంగా ఉంటుంది. సో ఇంచుమించుగా ఇది ఒకే రాశిలో జన్మించిన దశలను బట్టి జీవన విధానం ఆధారపడి ఉంటుంది తప్ప మామూలుగా జరిగే గోచార ఫలితాలు ప్రస్తుతం జరుగుతున్నటువంటి జన్మశని ప్రభావంలో కొంతమంది బాగుండడానికి, కొంతమంది బాగోపోవడానికి కూడా కారణం ఈ విధంగా జరుగుతుంటుంది. అయితే ఎక్కువగా ఈ గోచారం అన్నది చంద్రుడిని బేసి మనం చెప్తూ ఉంటాం కాబట్టి అది మనస్సు మీద ఎక్కువ ప్రభావం చూపిస్తుంది కాబట్టి దానికి ఎక్కువగా ఫీల్ అవుతుంటాడు. అది ఇమీడియట్గా ఫలితం ఇస్తుంటుంది కాబట్టి బాగున్నా వెంటనే ఫీల్ సంతోషిస్తుంటాడు, బాగోపోయినా ఇబ్బంది పడుతుంటాడు. అదే దశా సిస్టమ్ అలా కాదు. దశా సిస్టమ్ అంతా కూడా మరి ఎక్కువ కాలం సాగుతూ ఉంటుంది. సుమారుగా ఈ ఎక్కువ ఒక 15 సంవత్సరాలు, 16 సంవత్సరాలు, శుక్రదశ 20 సంవత్సరాలు సాగుతుంటుంది కాబట్టి అది ప్రొలాంగ్గా అవి జాతకంలో ఇచ్చే ఫలితం కూడా ఇమీడియట్గా ఇవ్వవు. జాతకుడిని బాగా సాగదీసి అతన్ని క్రమశిక్షణలో పెట్టి వాటికి అనుకూలంగా మార్చుకొని జాతకుడు వాటికి ప్రిపేర్గా ఉన్నప్పుడు కంపల్సరిగా యోగాన్ని ఇవ్వడం జరుగుతుంటుంది. యోగానికి శుక్ర మహాదశ వచ్చింది, జాతకుడు సినిమా రంగంలో ప్రవేశిస్తాడు. ఎమ్మటనే రాదు, అనేక రకాల పరీక్షలు, అనేక రకాల ట్రైనింగ్లు, బాగా అన్ని విషయాల్లో కూడా ఆరితేరిన తర్వాత చివరిలో సక్సెస్ ఇవ్వడం జరుగుతుంటుంది. అంటే ఆ దశ జాతకుడిని తన ఆధీనంలో తీసుకొని జాతకుడిని తీర్చిదిద్దే ప్రయత్నంలో ఇబ్బందులు పెడుతూ ఉంటుంది, సక్సెస్ ఇవ్వడం జరుగుతుంటుంది. బట్ ఏదైనా కుంభరాశి వారు చాలా ప్రాక్టికల్గా ఉంటారు. వీళ్ళకి ఎప్పుడూ కూడా జీవితం ద్వితీయార్థమే బాగుంటుంది. శని కూడా ఈ రాశికి రాశ్యాధిపతి వల్ల శనిచ్చే ఫలితాలు కూడా ఎప్పుడూ స్లోగా ఉంటాయి కాబట్టి నిరంతరం ఈ రాశివారు శని భగవాన్ యొక్క అనుగ్రహం కోసం శివుణ్ణి ఎక్కువగా పూజించుకోవడం చేయడం మంచిది. ప్రతినిత్యం కూడా శివాలయాన్ని దర్శించుకోవడం, వీలైతే ప్రతిరోజు సూర్య నమస్కారం చేసుకోవడం, ఆదిత్య హృదయం లాంటివి చదువుకోవడం, శివుణ్ణి సాధ్యమైనంత వరకు అభిషేకాదులతో పూజ చేసుకోవడం వల్ల కంపల్సరీగా జాతకుడు జీవితంలో ప్రథమ భాగం ఎలాగున్నప్పుడు కూడా ద్వితీయార్థంలో అభివృద్ధి చెంది మరి అనుభవపూర్వకంగా జీవితాన్ని జాగ్రత్తగా గడిపే అవకాశం ఉంటుంది. ప్రతి సమస్యకి ఒక పరిహారం ఉంటుంది. ప్రతి గ్రహానికి కూడా ఒక విధమైనటువంటి పరిష్కారం ఉంటుంది.
గురుగ్రహం మనకి అనుకూల భావాల్లో ఉన్న, వ్యతిరేక భావాల్లో ఉన్న ఆ ఫలితం మనకు కావాలంటే ఖచ్చితంగా మరి గురుగ్రహానికి దైవ ఆరాధనతో ఖచ్చితంగా గురువుని ప్రసన్నం చేసుకోవచ్చు. గురువుని చాలా సులభమైన మార్గంలో మనం తృప్తిపరచవచ్చు. అదేంటంటే గోసేవ, గోవుల్ని సేవించడం, గోవుల్ని రక్షించడం, అలాగే గోవులకి తగు విధమైనటువంటి ఆహారాన్ని ఇవ్వటం వల్ల గోశాల దర్శించి అక్కడ సాధ్యమైనంత వరకు ఆ గోశాలని శుభ్రం చేసే కార్యక్రమం చేయాలి. అంటే శుభ్రంగా దాన్ని తుడిసి అక్కడ ఉన్నటువంటి మాలిన్యం ఏమైనా అంటే శుభ్రంగా తీసేసి చక్కగా దాన్ని తుడిసి చాలా నీట్గా ఉన్నట్టు ఉండాలి. సో అలాగే దాని తర్వాత ఏంటంటే గోవులకి మీరు ఏదైనా ఆహారాన్ని కూడా సమకూరు, అంటే అక్కడ ఉన్నటువంటి వాతావరణం అదంతా శుభ్రం చేయడం వల్ల ఖచ్చితంగా మీకు ఎటువంటి దోషం అన్నా పరిహారం అవుతుంది. అక్కడికి ఏళ్ళనాటి శనిలో, జన్మశనిలో, అష్టమ శని లాంటిది ఉన్నా కూడా మీకు అటువంటి అవకాశం వస్తే గోశాలని పరిశుభ్రం చేసే కార్యక్రమం చేయండి. శుభ్రంగా దాన్ని తుడిచి దాన్ని శుభ్రం చేయండి, ఖచ్చితంగా మీకు బాగుంటుంది. అలాగే మీకు అవకాశం ఉంటే గోవులకి మంచి గాలి తగిలేలాగా ఒక 4 ఫ్యాన్లు, ఒక 3 ఫ్యాన్లు అక్కడ గోవులు తగిలేలాగా ఏర్పాటు చేయడం. అయితే గోవులకి మరి శనగలు ఆహారంగా ఇవ్వడం వల్ల, అంటే ఆ గోవుకి ఏంటంటే గోవు దేవతా స్వరూపం కాబట్టి మరి భక్తుడు మనకి ఎందుకు సేవ చేస్తున్నాడు అని వాడికి ఏం తెలుస్తుంది? ఈ రూపంలో మాట మరి శనగలు ఇవ్వటం వల్ల ఓహో వీడు విద్య కోసం, గురుగ్రహ అనుగ్రహం కోసం వచ్చాడు. కందులు పెడతారు మంగళవారం రోజు నానబెట్టి, ఓహో వీడు పెళ్లి కోసం, కుజగ్రహం అనుగ్రహం కోసం వచ్చిన గోవుకి తెలిసి అది మనకి ఇచ్చే ప్రయత్నం చేస్తుంటుంది. అంటే గోవు డైరెక్ట్గా ఇచ్చేస్తుంది, మీకు ఏ దేవతని మీరు అక్కర్లేదు, గోవు మీకు డైరెక్ట్గా ఇచ్చే అన్ని సకల సౌకర్యాలు గోవు ద్వారా పొందే అవకాశం ఉంటుంది. మీకు పురాణాల్లో కూడా తెలుసు. అందువలన ఏంటంటే గోవు కోరితే ఖచ్చితంగా ఇస్తుందన్నమాట. సో అలాగే మరి కుజుడు కూడా కలిసి ఉన్నాడు కాబట్టి మంగళవారం రోజు లేదా మంగళవారం రోజే మీరు గోశాలకు వెళ్ళి గోవుకి నానబెట్టినటువంటి కందులు లేదా దాంతో బెల్లం ముక్క కలిపి, లేదంటే చెరుకు, అంటే చెరుకు పిప్పి కానీ చెరుకు దవ్వ ఏదో ఉంటుంది అది ఇవ్వచ్చు. ఇంకా అద్భుతమైన రెమెడీ, మీరు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు, అప్పులు కూరుకుపోయారు, ఇంకా మీరేం చేయలేరు అనుకున్నాం, అప్పుడు ఆ గోశాలకు వెళ్ళి మీరు ఎంత బరువు ఉన్నారో అక్కడ చూపించుకోండి. మీరు ఒక 60 కేజీలు ఉన్నారనుకోండి, 60 కేజీలకి బెల్లం ఎంత ఖరీదు అవుతుంది? కేజీ 100 రూపాయలు, 6000 అక్కడ డొనేట్ చేయండి. వాళ్ళు దేనికి ఉపయోగిస్తారో మనకు అనవసరం, మీరు అక్కడ డొనేట్ చేయండి. మీకు ఓపిక ఉంటే 60 కేజీలు బెల్లం కొని తూకం వేసుకొని అక్కడ ఇవ్వండి. ఖచ్చితంగా మీకు మరణ సమస్యన ఇంకా ఉరిశిక్ష పడిపోయినా దాని నుంచి తగ్గిపోయే అవకాశం ఉంది. ముఖ్యంగా మరి ఈ కుజ గురువులు అనుగ్రహించాలంటే గోవుతో పాటు ఆంజనేయ స్వామిని ఆరాధించడం వల్ల, అలాగే హనుమాన్ చాలీసా పారాయణ వల్ల ఖచ్చితంగా మీకు ఈ రెండు గ్రహాలు కూడా మీకు అనుకూలమైన ఫలితాలు ఇవ్వడంలో ఖచ్చితంగా సహాయపడతాయి. ఫలితాలు కూడా చాలా శీఘ్రంగా ఇచ్చే అవకాశం ఉంటుంది. స్వస్తి.